నా పేరు నాగజ్యోతి, మాది నిజామాబాద్. స్వప్న ఆత్మీయులు అనే గ్రూప్లో శ్రావణమాస కాంటెస్ట్లో భాగంగా శ్రావణమాస విశిష్టత గురించి కొన్ని విషయాలు చర్చించుకుందాం. శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్నామస్మరణతో మారుమోగుతాయి. శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉంటుందంటున్నారు పండితులు. అంత గొప్ప పవిత్ర మాసం ప్రారంభమైంది. అంతేకాకుండా ఈ నెలలో ఎన్నో మంచి రోజులు, విశిష్ట పండుగలు రానున్నాయి. సనాతన ధర్మంలో చంద్రమాన ప్రకారం మనకి మనకున్న పన్నెండు మాసాల్లో ఐదవది ఎంతో పవిత్రత కలిగినటువంటి శ్రావణ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. త్రిమూర్తుల్లో స్థితికారుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడైన మహావిష్ణువునకు ఆయన దేవేరి భార్య మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంగా చెప్పుకుంటారు. వివిధ రకాల పూజలు, వ్రతాలు ఆచరించడం వల్ల విశేష ఫలితాలు ప్రసాదించే దివ్యమైన మాసంగా పెద్దలు చెబుతారు. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసం దక్షిణయానంలో వచ్చే ఈ విశిష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైంది. ముఖ్యంగా భగవరాధ భగవదారాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా కొన్ని వేల రెట్లు శుభ ఫలితాన్ని ఇస్తుందని ప్రతీతి. సోమవారం పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయని శాస్త్రవచనం. సోమవారాల్లో శివుడి ప్రీత్యర్థం ఈ వ్రతాన్ని చేయాలి. ఈ వ్రతంలో ఉపవాసం ఉండగలిగిన వారు పూర్తిగా సాధ్యం కాని పక్షంలో రాత్రి పూజ ముగిసిన తర్వాత ఆహారాన్ని భుజించవచ్చు. వీటికి తోడుగా శ్రావణ శుక్ల పక్షంలో గల పదిహేను రోజులు ఎంతో విశేషమైన రోజులని ఒక్కో రోజు ఒక్కో దేవుడికి పూజలు చేయాలని వేదశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందంటున్నారు పెద్దవాళ్ళు. అందుకే సోమవారం శివుణ్ణి ఆరాధించాలి. ముందుగా మనకు శ్రావణ మాసం అంటే గుర్తొచ్చేది నాగుల పంచమి. నాగుల పంచమి రోజు పుట్టలో పాలు పోసి ఆ నాగదేవత ఆశీర్వాదం పొందాలి. ఈ స్తోత్రాన్ని నాగుల పంచమి రోజు పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పఠించాలి. సర్పసర్ప భద్రాంతే దూరం గచ్చ మహావిషం జనమేజయ యాగాంతే ఆస్తికవచనం అనంతాయ నమస్తుభ్యం సహస్ర శిరస్తే నమః నమోస్తు పద్మనాభాయ నాగానం పతయే నమః అనంతో వాసుకీం శేషం తక్షక గులికస్తదః. తర్వాత శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. పవిత్రోపణ ఏకాదశిని కూడా అంటారు. వివాహమే సంతానం లేక బాధపడుతుంటే ఆ జంట ఏకాదశి నాడు ఉపవసించి శ్రీహరిని విష్ణు సహస్రనామాలతో అర్చించినట్లయితే తప్పక సంతానం కలుగుతుంది. అందుకే దీనిని పుత్రదా ఏకాదశి పుత్రదా ఏకాదశి అని అంటారు.
శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశి ఉపవాసం ఉండడం వల్ల మనం చేసుకున్న పాపాలన్నీ హరిస్తాయని, మంచి సంతానం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. భవిష్య పురాణంలో వివరించడం జరిగింది. ఈ మాసంలో ఇంకా తర్వాత గుర్తొచ్చేది మనకు మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలు చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం. దీన్ని శ్రావణ మంగళవార వ్రతం అని, మంగళగౌరి నోమని వివిధ రకాలుగా పిలుస్తుంటారు. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. విహా వివాహమైన తర్వాత వచ్చే శ్రావణంలో ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించాలి. ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేయాలి. దీంతో వారు నిండు సుమంగళిగా ఉండడమే కాకుండా వారి కుటుంబంలో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ఉంటాయి. మంగ మంగళవార గౌరీదేవి పరమశివుని ఇల్లాలు. పసుపు వర్ణంలో ఉంటుంది కనుక గౌరీ అని, శుభాలను చేకూరుస్తుంది కనుక మంగళగౌరి అని పిలుస్తారు. వివాహ సమయంలోనూ పెళ్లి తర్వాత ఇంటి సంప్రదాయాన్ని అనుసరించి శ్రావణ మాసంలో స్త్రీలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మంగళగౌరి మంగళవారం నాటి ఉదయమే తలస్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకోవాలి. పూజ గదిలో కానీ వ్రతం చేయదలుచుకున్న చోట కానీ మంటపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మంటపం పైన బియ్యపిండితో అష్టదళ పద్మాలను ముగ్గుగా తీర్చిదిద్దాలి. దానిపై బియ్యం పోసి కలశాన్ని ఉంచాలి. దాని లోపల మామిడాకులు వేయాలి. పైన కొబ్బరికాయ నిలపాలి. కొబ్బరికాయకు పసుపు, గోధుమ పిండి మిశ్రమంతో ముక్కు, కళ్ళు, చెవులను తీర్చిదిద్దాలి. దీనికి బదులుగా రూపు లేదా ప్రతిమను స్థాపించుకోవచ్చు. కొబ్బరికాయపై కొత్త రవికను ఉంచాలి. కలశానికి బదులుగా గౌరీదేవి ఫోటోను కూడా పూజించవచ్చు. పూజాపీఠాన్ని ఎవరి శక్తి కొద్దీ వారు అలంకరించుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని వ్రతం చేసుకోవాలి. ప్రతి వారం ఒకే మంగళగౌరి దేవా విగ్రహాన్ని ఉపయోగించుకోవాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగి ఉపయోగించకూడదు. తొలిసారి ఈ నోము పుట్టినింట చేయడం మంచిది. తొలి వాయనం తల్లికి ఇవ్వాలి. తల్లి లేకపోయినట్లయితే అత్తగారు లేక ఇతర మృత ముత్తైదువుల సహాయంతో నోము ఆచరించవచ్చును. ఈ వ్రతం చేయడం వల్ల భర్త ఆరోగ్యం, ఆయుష్ బాగుంటుందని, అలాగే తరగని సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో జీవిస్తారని మహిళల విశ్వాసం. ఈ వ్రతం రోజున ఐదుగురు ముత్తైదువులకు వాయనాలు అందుకోవడానికి శక్తిని బట్టి పిలుచుకొని వాయనాలు ఇవ్వాలి. తర్వాత మనకు గుర్తొచ్చేది స్వతంత్ర దినోత్సవం. ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు జెండా ఎగురవేయడానికి ఎగురవేయడానికి మరియు జనవరి ఇరవై ఆరున జెండా వేయడానికి కొంచెం తేడా ఉంటుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ పంతొమ్మిది వందల నలభై ఏడున స్వేచ్ఛావాయువులు పీల్చుతూ తా భారతదేశం స్వాతంత్రం పొందింది. అందుకే ప్రతి ఏటా ఈ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ తేదీన దేశవ్యాప్తంగా జెండా ఎగురవేసి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు.
అంటే ప్రతి సంవత్సరం ఆగస్టు ఫిఫ్టీన్త్న దేశ ప్రధాని న్యూఢిల్లీలో ఎర్రకోటలో జాతీయ జెండాని ఎగురవేస్తారు. ఆగస్టు ఫిఫ్టీన్త్న దా జాతీయ పతాకాన్ని స్తంభం దిగువన కడతారు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్రాన్ని పొందిందని సూచించడానికి త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు. మొదటి స్వాతంత్ర దినోత్సవం రోజున బ్రిటిష్ దేశ జెండాను దింపుతూ మన దేశ జెండాను పైకి ఎగురవేస్తారు. స్వాతంత్రం వచ్చిందని తెలియచేయడానికి ఇలా త్రివర్ణ పతాకాన్ని పైకి లాగి ఎగురవేస్తారు. ఇది కొత్త దేశ ఆవిర్భావానికి ప్రతీక అని చెప్తూ ఉంటారు. స్వాతంత్రం వచ్చిన సమయం నాటికి భారత రాజ్యాంగం అమలులోకి లేదు. రాజ్య గణతంత్ర దినోత్సవం నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తే స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రధానమంత్రి జెండాని ఎగురవేస్తారు. తర్వాత ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం చేయాలి. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే శ్రావణ మాసంలో మరొక శుక్రవారమైనా ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజ మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవిని ముఖప్రతిమను అలంకరించుకొని పూజ చేయాలి. తర్వాత తొమ్మిది ముడులతో తోరణాన్ని తయారు చేసి పూజ చేసిన అనంతరం వర అంటే అనంతరం ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. బద్నామి దక్షిణే హస్తే నవస్తోత్రం శుభప్రదం. వర అంటే కోరుకున్నది అని, శ్రేష్టమైనది అని అర్థం. అంటే అందరూ కోరుకునే సంపదలు వరాలు, వాటిని ఇచ్చేది వాటి రూపంలో ఉన్నది వరలక్ష్మీదేవి కాబట్టి వరలక్ష్మి వ్రతం అంటారు. వారి వారి ప్రజాస్థాయి భేదాల రీత్యా ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఉంటుంది. కోరినవేవి కావాలన్నా భగవత్ సంకల్పం లేనిది, ఆమె దయలేనిది రానిది పొందలేం. అసలు ఆనందం సంపద లేని వస్తువులను మనం కోరుకోం. అలా మనం కోరుకునే వాటిలో ఆనందరూపంగా ఉన్నది, ఆనందాలను ప్రసాదించేది వరలక్ష్మి. వరలక్ష్మీదేవిని కొలువు తీర్చడం, ధూపదీప నైవేద్యాలతో అర్చించడం, భక్తి శ్రద్ధలతో పూజించడం అన్ని ప్రాముఖ్యం కలిగినవే. అమ్మవారి వ్రత విధానంలో మనకు ఉపయోగపడే అంశాలు ఎన్నో ఉంటాయి. అమ్మవారి అమ్మవారి వరలక్ష్మి వ్రతం రోజు ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని పొందాలి. తర్వాత మనకు ము శుక్ల శ్రావణ మాసంలో ఇంకా ఎన్నో విశిష్టతలు ఉంటాయి. శుక్ల ద్వాదశి, దామోదర ద్వాదశి అని ఈ మాసంలో రెండు శుభ దినాలు ఉంటాయి. శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మహావిష్ణువుని పూజించాలి. తర్వాత శ్రావణ పౌర్ణమి రాఖీ పౌర్ణమిగా జరుపుకునే ఈరోజు ఈ రోజు సోదరి సోదరిమణుల సంబంధానికి సూచికగా రక్షాబంధనం జరుపుకుంటారు. అంతేకాకుండా నూతన యజ్ఞోపవిత్ర వేదవ్యాసాన్ని ప్రారంభం చేస్తారు. ఇంకే కాకుండా కృష్ణపాడ్యమి, హయగ్రీవ జయంతి, కృష్ణపక్ష విద్య, రాఘవేంద్ర స్వామి ఆరాధన వంటి ముఖ్య రోజులు ఈ మాసంలోనే వస్తాయి. ఆ శ్రావణ మాసంలో కృష్ణాష్టమి, పొలాల అమావాస్య, గోవులను పూజించడం వంటివి కూడా ఈ నెలలో రావడం ప్రత్యేకత. ఎన్నో విశిష్టతలను సంతోషం చేసుకునే ఈ నెలలో ఎన్నో పూజలు పూజలు విధులు, వ్రతాలు తప్పకుండా చేస్తే భగవంతుని ఆశీర్వాదం మనకు కలుగుతుంది. గోకులాష్టమి, కృష్ణాష్టమినే గోకులాష్టమి అని కూడా అంటారు. ఆ రోజు కృష్ణుని ఆరాధంగా, ఆరాధ్య దైవంగా భావించి కృష్ణుడికి ఎన్నో పూజలు చేసి ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. అంతేకాకుండా శ్రావణ మాసంలో కలియుగం ప్రారంభమైన కలియుగం ప్రారంభమైన తొంభై మూడవ సంవత్సరంలో ఆండాల్ తల్లి అవరి అవతరించింది. కలియుగం ఆరంభమైనాక నరనామ సంవత్సరంలో పూర్వ పాల్గొన నక్షత్రంలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉండగా శ్రావణ మాసం ఆరంభమైంది. ఆ తర్వాత ఆండాల్ తల్లి తల తులసి వనంలో విష్ణుచిత్తుల వారికి లభించింది. ఆండాల్ దేవిని విష్ణుచిత్తుల వారు కోదాదేవి, తులసి వనం అంటే కోద, కోదాదేవి అని పేరు పెట్టుకుంటాడు. కోదా అది క్రమేపీ గోదాగా మారింది. విష్ణు గోదాదేవి శ్రీరంగనాథుని ప్రేమి వివాహమాడింది. తర్వాత విష్ణుచిత్తుల వారు గోదాదేవికి కృష్ణుని కథలు చెప్పుకుంటూ పెంచడం వల్ల ఆమె కృష్ణునిలో లీ లీనమైపోయింది. తర్వాత శ్రీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలలో ఇప్పటి ఈనాటికి శ్రీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలలో శ్రీవిల్లిపుత్తూరు నుండి గోదా ధరించిన మాలని తెప్పించుకొని ధరించి గోదా చేపట్టిని చిలుకని తాను చేత ధరించి పొంగిపోతూ ఊరేగుతాడు. భగవంతుడికి గోదా ధరించిన మాల అంటే అంత ప్రేమ. అంతేకాకుండా ఈ మాసంలో శనిత్రయోదశి కూడా ఈ ఈ మా ఈ మాసంలో వచ్చింది. శనిత్రయోదశి రోజు నువ్వుల నూనెతో, నల్ల నువ్వులతో ఎవరైతే శని శనిదేవుణ్ణి నిష్టగా పూజిస్తారో ఆ శనీశ్వరుని అనుగ్రహం మనకు దక్కుతుంది. అనుగ్రహం మనకు దక్కుతుంది. అంతేకాకుండా ఈ శ్రవణ శ్రావణ మాసంలో మరొక విశిష్టత ఉంది. సేవే సేవే చేయడమే స్వప్న లక్ష్యంగా భావించే చకిలం స్వప్న గారు శ్రీనివాస్ గారు పెళ్లి రోజు కూడా ఈ నెలలోనే. వారికి అడ్వాన్స్గా చకిలం స్వప్న గారికి, చకిలం శ్రీనివాస్ గారికి పెళ్లి రోజు అడ్వాన్స్గా పెళ్లి రోజు శుభాకాంక్షలు. నిరుపేదలకు, ఎంతోమంది విద్యార్థులకు, ఎంతోమంది అనాథలకు సేవ చేస్తున్న ఆమె నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైర్ అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.